మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల పరిధిలోని జమునా నాయక్ తండా గ్రామ పంచాయతీలో గత 3 ఏళ్లుగా నిరుపయోగంగా వాడకం చేయకుండా గ్రామ పంచాయతీ పల్లె వెలుగు ట్రాక్టర్ ఉంది. నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడిన నాటి నుండి పరిపాలనా లోపంతో, అధికారుల నిర్లక్ష్యంతో పంచాయతీలోని గ్రామాలు అభివృద్ధికి నోచుకోవడం లేదని గ్రామ పంచాయతీ సిబ్బంది అన్నారు. ఇటీవల గ్రామ పంచాయతీకి సంబంధించిన tractor parts, bumper, silencer, battery తదితర సామగ్రిని గుర్తు తెలియని దుండగులు దొంగిలించారు. అలాగే సిబ్బందికి గ్రామ కార్యదర్శి సమయానికి లేక వేతనాలు అందడం లేదని తెలిపారు. ఇప్పటికైనా మండల ఉన్నతాధికారులు స్పందించి గ్రామ పంచాయతీకి కార్యదర్శిని నియమించి గ్రామాల్లో నెలకొన్న సమస్యలు తీర్చేలా చూడాలని పంచాయతీ కార్మిక సిబ్బంది అన్నారు.
ఇది ఆదివారం తెల్లారి స్వామి. ఇది మళ్ళీ మొన్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తామంటే మీ సెక్రటరీతో సంతకాలు తీసుకురమ్మని చెప్పిండు ఆయన. అందరు చెప్పిన ట్రాక్టర్ అందరూ చెప్పినాం. చెప్తే నేను తీయనంటే నేను తీయలేను అని అంటారు. గల్లీ గల్లీ ఈ నెల మొత్తం నింపుతున్నా.
ఎవరి మీద అనుమానం ఉందా?
ఉన్నది స్వామి, ఉంది.
ఉందా?
ఉంది, ఇద్దరు ముగ్గురు మీద ఉంది.
ఎన్ని రోజులు అయిపోయేది?
ఇది నిన్న పొద్దుంతా అడిగిన చెప్పిన అందరికీ, ఈ నెలలో ట్రాక్టర్ వాళ్ళకి అందరికీ ఒకటి మూడు తాండకి అడగలేను జర.
ట్రాక్టర్ ఎందుకు మూలకేసారు దాన్ని?
దాన్ని ఇప్పుడు 2 దసరాలే కదా.
దేనికి వేసారు మూలకు?
మూలకంటే అందులో డ్రైవర్ లేకుండే.
డ్రైవర్ ప్రాబ్లమా లేకపోతే జీపీలో డబ్బులు లేవా?
జిప్పులో డబ్బులు ఇవ్వంటున్నా ఆయన కూడా. మనకి ఇప్పుడు 6 నెలలు జీతాలు ఇస్తలేరు స్వామి.
సరే సరే, మంచి. ఎంపీడీఓకి చెప్పిరా?
ఎంపీడో చెప్పలేం, మన సెక్రటరీ సార్ చెప్పిన, విఠల్ కూడా చెప్పలేం, రాజీనాకు చెప్పిన, అందరు చెప్పిన, ఎంపీటీసీ కూడా చెప్పిన.
సరే మంచి.